బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు చెప్పుకో చుద్దాం. తాతయ్య తాతయ్య ఒక కథ చెప్పవా? రాము చేయి పట్టుకుని గుంజుతా అడిగాడు తాతయ్యను. రాము చాలా తెలివైనోడు. ఏ కథ చెప్పినా ఏదో ఒకటి అడుగుతా ఉంటాడు. దానికి సమాధానం చెప్పలేక తాతయ్య తల పట్టుకుంటా ఉంటాడు. నేను కథ చెప్పేటప్పుడు ఏమీ అడగకుండా గమ్మున వింటానంటే చెబుతా, లేదంటే లేదు అన్నాడు తాతయ్య. సరే చెప్పు అన్నాడు రాము. ఒక అడవిలో ఒక మట్టిగడ్డ, ఒక ఆకు బాగా కలిసిమెలిసి ఉండేవి. కానీ వాటికి ఒక పెద్ద ఆపద వచ్చి పడింది. వాన వచ్చినప్పుడు మట్టిగడ్డ కరిగిపోతా ఉంది. గాలి వీచినప్పుడు ఆకు ఎగిరిపోతూ ఉంది. ఎలా ఈ ఆపద నుండి తప్పించుకోవడం అని రెండు బాగా ఆలోచించాయి. అప్పుడు ఆకు అనింది, గాలి వీచినప్పుడు నా మీద కూర్చో, నేను ఎగిరిపోను. వాన వచ్చినప్పుడు నేను నీ మీద కూర్చుంటా, అప్పుడు నీవు కరిగిపోవు. ఎలా ఉంది నా ఉపాయం అనింది. అంతవరకు కథ అంతా గమ్మున వింటా ఉన్న రాము, మరి గాలి వాన రెండు ఒకేసారి వచ్చాయనుకో, అప్పుడు ఎలా తాతయ్య అన్నాడు. అంతే, తాతయ్యకు ఏం చెప్పాలో తెలియక తల బాదుకున్నాడు. కథ నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.